రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం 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 ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం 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 ఆహుం. చెలులందరూ కూడి చకచకరారమ్మా, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపించంగా. ఆహుం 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 ఆహుం. రమణులందరూ వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్ళను పూజించి వెల్పులను వేడి. ఆహుం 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 ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, అమ్మాయి పెళ్ళికి ఆహ్వానం ఇది మీకు. ఆహుం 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 ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానం ఇది మీకు, మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానం ఇది మీకు. ఆహుం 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 ఆహుం. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్యవాకులతో దీవించి పోరండి. ఆహుం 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 ఆహుం. పసుపు కుంకుమలతో పండు ముత్తైదువులు శుభమని పలుకుచు సుందరాంగులంతా. ఆహుం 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 ఆహుం. పసుపును దంచేరు పడతోళ్ళంతా చేరి పచ్చగా నూరేలు పరడిల్లమని. ఆహుం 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 ఆహుం. దంచి దంచి వదినేలు అలసిపోయారు ఓయమ్మ, పలహారం పెట్టి పైకి లేపండి. ఆహుం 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 ఆహుం. చెరిగి చెరిగి మరదళ్ళు అలసిపోయారు ఓయమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి, చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహుం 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 ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం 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 ఆహుం.